జై బీసీ! జై బీసీ! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
చలో కామారెడ్డి!
చలో కామారెడ్డి!
జై బీసీ! జై బీసీ! బీసీ ఆక్రోశ సభని విజయవంతం చేద్దాం. బీసీ ఆక్రోశ సభని
ఒక్కసారి అట్లా మొత్తం కార్లు కూడా అట్లే.
అట్లా బ్యాగ్ పెట్టి ఈ వీడియో అట్లే కంటిన్యూ, బ్యాగ్ కార్లోకి వెళ్ళి
ఫోటో కావాలి.
టైట్గా సెట్ చేసుకుంటా కార్లను పెట్టాడు.
అక్కడ దాకా.
ఫోటోలు కొట్టే. ఫోటో, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. అట్లే ఫోటోలు కొట్టు, వీడియో.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! ఈరోజు కామారెడ్డిలో జరుగుతున్నటువంటి బీసీ ఆక్రోశ సభకు జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రతి మండలాల నుండి కూడా మరి వాహనాలలో స్వచ్ఛందంగా, ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ వాహనాలు తీసుకొని మరి ఈ ఆక్రోశ సభకు వస్తున్నది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. గత 20 సంవత్సరాల నుంచి కూడా పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టి ఉద్యమాలు చేసినారు, కానీ మరి ఈ బీసీ ఉద్యమం అనేది అంతా కూడా స్వచ్ఛందంగా నడుస్తున్నది. కనుక తప్పకుండా మనం అందరం ఇంకా ఐకమత్యంగా అయ్యి అవసరమైనప్పుడు అందరం రోడ్ల మీదకి వచ్చి మన నిరసన చెప్పాల్సిన సమయం ఉంది. అట్లాగే జగిత్యాల పట్టణం నుంచి కూడా ఒక 10 వాహనాలు పట్టణం నుంచి బయలుదేరుతున్నాము. దీనికి మరి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్, భర్త గారైన మాజీ కౌన్సిలర్ అడవా లక్ష్మణ్ గారు వచ్చి మరి ఫ్లాగ్ ఊపి, వారు మాకు జెండా ఊపి మా ప్రయాణాన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషం. కనుక అందరూ కూడా దయచేసి ఈ ఉద్యమంలో ఎవరు వస్తారు, ఏదో చేస్తారు కాదు, అందరం మనకు మనమే ప్రత్యక్షంగా స్వతహాగా పాల్గొని ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ! జై బీసీ, ఎస్సీ, ఎస్టీ!
ఐక్యత వర్ధిల్లాలి.
జై.